వినుకొండలో 150 కోట్ల విలువైన స్థలాన్ని కాపాడండి, ఇమ్మానుయేలు బాప్టిస్ట్ చర్చి నిర్వాహకులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో 150 కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని కాపాడాలని ఇమ్మానుయేలు బాప్టిస్ట్ చర్చి నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో బాప్టిస్ట్ చర్చిలో జరిగిన విలేకరుల సమావేశంలో సంఘ సభ్యులు వారి న్యాయవాది మాట్లాడుతూ, పట్టణంలో మిస్సమ్మ జయప్రదాను బంగ్లా స్థలం సుమారు 150 కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని కొందరు భూ కబ్జాదారులు ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఆ స్థలంలో ఉన్న శిలువను కూడా తీసివేశారంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చర్చి నిర్వాహకులు వెంకటేశ్వర్లు, శ్రీనివాస తదితరులు పాల్గొనడం జరిగింది.
గత ప్రభుత్వంలో కూడా వాటిని సమర్థవంతంగా ఆ ప్రభుత్వ హయాంలో ఎదుర్కోవడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వ హయాంలో కూడా మళ్ళా మొదలుపెట్టారు. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి కూడా విన్నవిస్తా ఉన్నాం, మీ పూర్తి సహకారంతో ఈ క్రిస్టియన్ మైనారిటీ ఆస్తులను కాపాడండి. మీ యొక్క సహకారం చాలా అవసరం. మేము చేసే న్యాయ పోరాటం మేము చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇట్లాంటి భూ కబ్జాదారులకు ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఈ పత్రికాముఖంగా మేము కోరుతా ఉన్నాం. ఈ న్యాయ పోరాటం అనేది చివరి దాకా కొనసాగి ఈ ఆస్తులను కాపాడే వరకు ఈ చర్చి యొక్క ప్రెసిడెంట్ గారు, అట్లానే ఈ చర్చిలో ఉన్నటువంటి ప్రతి చర్చి గోరి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.